నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మొదటగా టెట్ పోస్ట్పోన్ అవుతుందంటే కదా సార్, నిజమా కాదా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. సార్, టెట్ పోస్ట్పోన్ అయితే దీని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది డిఎస్సి పైన కూడా పడుతుంది, కాబట్టి డిఎస్సి కూడా పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉందా సార్ అని చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి థర్టీ సిక్స్ జీవో అనేటువంటిది ఏం చెప్తుంది సార్, అసలు ఏంది సార్ అనేటువంటిది చాలామంది డౌట్ఫుల్గా చాలా సందేహంగా ఉంది సార్, ఏందో మాకు అర్థం కావడం లేదు సార్ అని చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి మీరు నాకు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే లైక్ చేయడం మాత్రమే. సో ఒక్కసారి చూసినట్లయితే అసలు ఉపాధ్యాయులకు సంబంధించింది ఎన్సిటిఈ రూల్ ప్రకారము కొత్తగా వచ్చినటువంటి రూల్ ఏంటంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా తప్పకుండా టెట్ క్వాలిఫై కావాల్సిందే ప్రమోషన్స్ కావాలంటే. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా క్వాలిఫై కావాలి. అయితే ఎన్సిటిఈ రూల్ ప్రకారం ఎవరైతే ప్రమోషన్స్ పొందాలనుకుంటున్నటువంటి ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలంటే కంపల్సరిగా పేపర్ టూకు సంబంధించినటువంటి టెట్ ఎగ్జామ్ అనేటువంటిది క్వాలిఫై కావాలి. అయితే ఉపాధ్యాయ సంఘాలు ఏమని చెప్తున్నాయి, సరే ఈ రూల్ కొత్తగా వచ్చింది కాబట్టి మేము ఎప్పుడో రిక్రూట్మెంట్ అయ్యాం కాబట్టి మాకు సపరేట్గా టెట్ పెట్టమని అడుగుతూ ఉన్నారు. సపరేట్గా ఎన్సిటిఈ రూల్ ప్రకారం సపరేట్ టెట్ అనేటువంటిది ఉండదు. కాబట్టి వ్యక్తిగతంగా నేను కూడా ఒక ఉపాధ్యాయుని కాబట్టి తప్పకుండా కొద్దిగా మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ సపరేట్గా టెట్ అయితే అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజానికి మనం వేరే మెసేజ్ పోతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి ఈ టెట్ విధానంలో ఇప్పుడు బయాలజికల్ సైన్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ వాళ్ళకు బయాలజికల్ సైన్స్, విధంగా ఏదైతే తెలుగు ఉందో హిందీ, ఇంగ్లీష్ ఇలా ఉన్నటువంటి వాళ్ళకు ఆ యొక్క కాంటెంట్ అనేటువంటిది కొద్దిగా చేంజ్ చేసి ఎగ్జామ్ పెడితే సరిపోతుంది. తప్పకుండా క్వాలిఫై అవుతారండి, దాని గురించి don't worry. మరీ ఉపాధ్యాయులు అంటే మనం నిత్య విద్యార్థి కాబట్టి తప్పకుండా క్వాలిఫై అయితే చాలు. ఓకే, కాబట్టి క్వాలిఫై అవ్వడానికి అవకాశం అయితే ఉంది. దానికి సపరేట్గా టెట్ పెట్టండి అనేటువంటిది అడగడం మంచి పద్ధతి కాదేమో అని నాకైతే అనిపిస్తుంది. సార్, టెట్ అనేటువంటిది పోస్ట్పోన్ అవుతుందా సార్ అని అడుగుతూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టి గుర్తుపెట్టుకోండి, టెట్ ఎగ్జామ్ అనేటువంటిది పోస్ట్పోన్ అవుతుంది అని నువ్వు ఇప్పటి నుంచే మైండ్లో పెట్టుకుంటే ఇంకా దానిపైనే మన యొక్క ఆలోచన, మన యొక్క ఆచరణ అనేటువంటి దానిపైనే ఫోకస్ అవుతుంది, కానీ స్టడీస్ పైన కావు. కాబట్టి నేను ఒకటి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కంపల్సరీ ఎగ్జామ్ అనేటువంటిది మనకు అదే టైంలో ఉంది. మే ట్వంటీ నుంచి జూన్ థర్డ్ వరకు మనకి ఎగ్జామ్ ఉన్నాయనే ప్రిపరేషన్ తోటే చదవాలి. ఎందుకంటే ఈ ఎగ్జామ్ తర్వాత మనకు డిఎస్సికి పెద్ద టైం లేదు. కాబట్టి ఇప్పుడు నుంచే ఆందోళన చెందుతూ ఇప్పుడు నుంచే పోస్ట్పోన్ గురించి ఆలోచించుకుంటూ పోస్ట్పోన్ చేస్తే బాగుంటుంది ఈ ఆలోచనలు పెట్టుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే టెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏమనంటే డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నటువంటి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు డిఎస్సికే నమ్ముకొని డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధను మీరు ఒకసారి అర్థం చేసుకోండి.
అసలుకి ఇంతకుముందే డిఎస్సి కంటే ముందే టెట్ వేయమన్నారు, మళ్ళీ ఇప్పుడు డిఎస్సి వేసిన తర్వాత మళ్ళీ డిమాండ్ చేసి టెట్ వేయించుకున్నాము. బట్ ఇప్పుడు టెట్ మళ్ళీ పోస్ట్పోన్ అనేటువంటి అంశాన్ని పక్కకి తీసి పడేయండి అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది దాదాపు సమగ్ర నోటిఫికేషన్ వచ్చేస్తుంది మనకు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, టెట్ పోస్ట్పోన్ గురించి ఆలోచన చేయకండి. హండ్రెడ్ పర్సెంట్ అదే టైంలో ఎగ్జామ్ ఉంటుంది అనే ప్రిపరేషన్ తోటే ఉండండి మీరు. తర్వాత డిఎస్సి పైన ఎఫెక్ట్ పడుతుందా సార్? ఇంకా ఈ టెట్ పోస్ట్పోన్ అయితే డిఎస్సి పైన ఎఫెక్ట్ పడుతుంది. కానీ టెట్టే పోస్ట్ పోన్ కాదు అనే ఉద్దేశంతో నువ్వు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మళ్ళీ డిఎస్సి ఎందుకు పోస్ట్ పోన్ అవుతుందని ఆలోచిద్దాము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించాలనే బలమైన కోరిక నువ్వున్నప్పుడు తప్పకుండా అయితే మనకు ఉన్నటువంటి ఉద్దేశం ప్రకారము మనకు ఒక పక్కడ్బందీ ప్రణాళిక వేసుకొని ప్రిపేర్ అవుతూ ఉన్నాం. డిఎస్సికి చదవాలంటే సహనం, ఓపిక అనేటువంటి చాలా అవసరం అండి. కాబట్టి ఈ పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది మన మైండ్లో వస్తే మన ప్రిపరేషన్ అనేటువంటిది పోస్ట్ పోన్మెంట్ అవుతుంది. ఆ పోస్ట్ పోన్ ఎప్పుడైతే జరుగుతుందో మన ఉద్యోగం కూడా పోస్ట్ పోన్ అవుతుంది. కాబట్టి ఆ విషయాలకు మాత్రం మీరు అస్సలు వెళ్ళకండి. మీకు అదే టైంలో అక్కడనే ఆ టైంలోనే ఎగ్జామ్ ఉందనుకొని ప్రిపరేషన్ తోటి ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి ఈ రెండు పోస్ట్పోన్ ఉండదు అనే ఉద్దేశంతో ఉండండి మొదటిది. రెండవది, టీచర్లకు సంబంధించినటువంటి ఆ జీవో గురించి మళ్ళీ ఆ ఎన్సిటిఈ నుంచి ఒక జీవో రావాలి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ నుంచి ఒక జీవో రావాలి, ఇవన్నీ కూడా టీచర్లకు సంబంధించినటువంటి ఉద్యోగ సంఘాలు వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. దాని గురించి మనకైతే ఏం ఇబ్బంది లేదు. బట్ మనకైతే కంపల్సరీ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. టీచర్లు రాస్తే రాస్తారు, లేకుంటే రాయకపోవచ్చు. వాళ్ళకు ప్రమోషన్ కావాలంటే తప్పకుండా రాయాల్సిందే. ఒకవేళ రాయలేకుంటే వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుకుంటారు, సార్ నాకు ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు ఛాన్స్ ఇవ్వండి, మేము క్వాలిఫై అవుతాం, అప్పటి వరకు అయితే మాకు ప్రమోషన్స్ ఇవ్వండి అని ప్రభుత్వానికి వాళ్ళు విన్నవించుకుంటారు. వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మనకైతే కంపల్సరీ లైఫ్ అండ్ డెత్ లాగా మనము ఆరాటపడుతున్నాము, దానికోసం పోరాటం చేయాలి, దానికోసం ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మన ప్రిపరేషన్, మన ప్లాన్ అనేటువంటిది అదే రకంగా సెట్ చేసి ముందుకు వెళ్తామని, అదేవిధంగా ఎప్పటికప్పుడు నీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. TET paper one, paper two, డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్జిటి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ ఇంగ్లీష్ అయితే అన్ని టాపిక్స్ టెక్స్టువల్ గ్రామర్ అనేటువంటిది చేస్తున్నాను. అదేవిధంగా జనరల్ టాపిక్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. కాబట్టి వాటి గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం లేదు. ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఎగ్జామ్ అనేటువంటిది నేనే ఒక బిట్స్ తీసుకొని కొన్ని స్టాండర్డ్ బిట్స్ తీసుకొని ఎక్స్ప్లెనేషన్ ఎట్లా చేయాలనేటువంటిది అన్నీ కూడా మీకు కూలంకషంగా మన వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. సో వీటిని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తావని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటావని, వీలైతే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో ఇస్తా వాటిలో చేరుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.